హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం పొత్తూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి ఆమ్మో ఆదివారం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఆదివారం వస్తుందంటే నా గుండె పీసుకుమంటుంది. అదేమిటి, అందరూ ఆదివారం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంటే నీకెందుకు భయం అంటారేమో. ఎవరి సమస్యలు వారివి. ఆదివారం నాడు కూడా మామూలుగానే తెల్లవారుతుంది. అంతా బద్ధకంగా లేస్తారు. కాస్త ఘనంగా చేసిన పలహారం కాస్త ఘనంగానే సేవిస్తారు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత రెండు మూడు గంటల సమయం నాకు గడ్డు కాలం. మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట దాటితే పర్వాలేదు, సజావుగా సమయం గడుస్తుంది. అందుకే ఆదివారం వస్తుందంటే బుర్ర పాడై అవకతవక పనులు చేస్తూ అందరి చేత అక్షింతలు వేయించుకుంటూ ఉంటాను. నేను సతీ సుమతిని కాదుగా. అందుకే తెల్లారింది. స్నానాలు టిఫిన్లు అయ్యాయి. పిల్లాడు వాడి దోవన వాడిపోయాడు. మా ఆయన తీరిగ్గా డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నారు. పేపర్లు ముందేసుకొని హమ్మయ్యా అనుకున్నాను. కానీ నాకంత అదృష్టమా? ఇదిగో ఏం చేస్తున్నావు? ఇట్రా, ఆ కాగితాలేవో చూడమని ఒకటే గొడవ చేస్తున్నావు కదా, పదా చూద్దాం అంటూ శ్రీముఖం రానే వచ్చింది. కడుపు నుంచి దుఃఖం తన్నుకొచ్చింది. కానీ తప్పుతుందా? అందుకే గ్యాస్ రెగ్యులేటర్ ఆఫ్ చేసి పని మనిషి పిలిచి పనులన్నీ అప్పగించి తోటమాలిని కూడా అప్పగింతలకు పెట్టి ఆయన వెనకే వెళ్ళాను. మా వారు చూస్తానన్న కాగితాలకు బోలెడంత ఫ్లాష్ బ్యాక్ ఉంది. మా ఇంట్లో ఫర్నిచరు, పాత సామాను కలిపి ఒక లారీడు ఉంటే కాగితాలు, పాత పుస్తకాలు మరో లారీడు ఉంటాయి. నేను కాపురానికి వెళ్ళిన ఏడాదికి మా వారికి మొదటి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆ ఆఫీసర్ జేబులోని పెట్టుకొని రెండు జతల బట్టలు సర్దుకొని వెళ్ళి డ్యూటీలో చేరిపోయారు. ఒక వారం తర్వాత ఫలానా రోజు వచ్చి నన్ను నా సంసారాన్ని తీసుకువెళ్తానని సామానంతా సర్ది ఉంచమని కబురు చేశారు. పనికిరాని చెత్త అంతా పారేసి సామానంతా సర్దేశాను. మా వారికి సంబంధించిన కాగితాలు, ఉత్తరాలు, పుస్తకాలు దగ్గరకొచ్చేసరికి నా పని బ్రేక్ పడింది. ఏ కాగితం పారేస్తే ఏం గొడవ వస్తుందో ఆయనే చూసుకుంటారులే అని వదిలేశాను. ఆయన వచ్చాక ఈ కాగితాల విషయం చెప్పాను. ఇప్పటి హడావిడిలో ఏం చూస్తాను? ఓ పంచేయ్, ఆ కాగితాలన్నీ అలాగే ఓ అట్టపెట్టెలో వేసి కట్టేయ్, అక్కడికి వెళ్ళాక తీరిగ్గా చూస్తాను అన్నారు. అలాగే అని ఆ కాగితాలన్నీ ఒక అట్టపెట్టెలో కట్టి మిగిలిన సామాన్లతో పాటు వే వ్యానెక్కిచ్చాము. ఆ అట్టపెట్టెడు కాగితాలు అలాగే వృద్ధి చెంది అరవై అట్టపెట్టెలు యాభై గోతాలు నిండిపోయాయి. కానీ ఇంకా వాటికి ముక్తి మోక్షం కలగలేదు. ఏదో రైల్వే ఉద్యోగం, వెళ్ళడానికే వేగని ఇస్తారు. వెళ్ళిన చోటల్లా లంకంత కొంప ఇస్తారు. కాబట్టి గోతాలు పెట్టెలు వేసుకొని ఊరూరు తిరుగుతూ రేపు రిటైర్ అయ్యాక సొంత ఇంటికి ఈ సామానంతా వేసుకపోతే ఇంట్లో గోతాలు పెట్టెలు సర్దుకొని చెట్టు కింద కాపురం ఉండాల్సిందే. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆదివారం ఆయన కాగితాలు చూస్తానంటే ఆనందించక ఏడుస్తుందే మీవిడ అని సందేహం వస్తుంది ఎవరికైనా. ఏమిటి? ఏం చెప్పను? ఎక్కడున్నావు? ఎంత పిలిచినా రావే? అయినా సంపూర్ణ భారతదేశ తీర్థయాత్రలకు వెళ్తున్నట్లు ఏమిటా అప్పగింతలు అని కేకేశారు. వెంటనే పరిగెట్టాను. అప్పటికే మా కాగితాల గదిలో నడి మధ్యన ఓ నాలుగు గోతాలు విప్పి కప్పబోసి సురభి కార్యక్రమంలో ఉత్తరాల మధ్య కూర్చున్న సిద్ధార్థ్ కక్లా మధ్యన కూర్చొని ఉన్నారు. నేను వెళ్ళి రేణుకా రేణుకా సహానీలా కూర్చున్నాను. ఏమిటి చెత్త అంతా? ఎప్పటికప్పుడు ఇవన్నీ చూసి పారేస్తే ఎంత బాగుంటుంది అన్నారు మందలింపుగా. అసలే బండెడు పని ముందు పెట్టుకొని వాదిస్తూ కూర్చుంటే ఎలా? అందుకే నోరు మూసుకొని ఉన్నాను. ఓ పది నిమిషాల పాటు దుమ్ము దులిపి కాగితాలు చూడ్డం మొదలుపెట్టారు. ఇవి పనికిరావు అంటూ ఒక దస్తాడు కాగితాలు నలిపి ఉండలు చేసి విసిరేశారు. ఇవి కావాలి అంటూ ఓ రెండు దస్తాలు పక్కన పెట్టారు. ఇదేమిటి అంటూ ఒక పాత ఉత్తరం తీశారు. అరే, ఇది మా రామానందం రా రాసింది అన్నారు ఇంత మొహం చేసుకొని. ఏం రామానందం అని అడిగాను. అదే ఓయ్, నా క్లాస్మేట్ కమ్ బెస్ట్ ఫ్రెండ్. మొన్న మన ఇంటికి పెళ్ళికి రాలేదు, నీకు పరిచయం కూడా చేశాను, అప్పుడే మర్చిపోయావా అన్నాడు. ఆయనకి గతమంతా మొన్న, భవిష్యత్తు అంతా రేపు. లేకపోతే మొన్న మన పెళ్ళికి రావటం ఏమిటి? నా తలకాయ ఏనాటి మాట? మా అమ్మాయి పెళ్ళయి ఐదేళ్ళవుతుంటే పాపం ఎంత ఆప్యాయంగా ఉండేవాడు వెర్రి సన్నాసి. పెళ్ళికి వాడొచ్చాడు కానీ వాడి పెళ్ళికి వెళ్ళడానికి కుదరలేదు నాకు. సమయానికి ఏదో అర్జెంటు పని తగలబడింది ఆఫీసులో. ఏం చేస్తాం, ప్రాప్తం ఉండాలి దేనికైనా. పాపం తాడేపల్లిగూడెంలో ఉన్నాడు. ఇందులో అడ్రస్ కూడా ఉంది. ఓ ఉత్తరం ముక్క రాస్తాను, ఎలా ఉన్నాడో ఏమిటో అంటూ కార్డు పుచ్చుకొని లేచారు. బాబాయ్ తర్వాత రాద్దురు కానీ కానీ ఆ కాళ్ళ వేళ్ళ పడినా వినరు కాబట్టి తెలివితేటలు ఉపయోగించి, అది కాదండి, ఇది మరీ పాత ఉత్తరం, ఏం ఎప్పుడో డెబ్బైలో రాసిన ఉత్తరం ఇది, ఎనభైలో మరొకటి రాసినట్టు గుర్తు, అందులో చిలకలూరిపేటలో ఉన్నట్టు రాశాడు పాపం. ఆ ఉత్తరం కూడా ఉంది, అది కనబడితే అప్పుడు రాయండి అన్నాను. ఏమిటో అని మళ్ళీ కూర్చున్నారు కాగితాల గుట్ట మధ్య. అమ్మయ్య, ఆపద గడిచింది. కానీ ఏమి లాభం?
పోలి పోలి నీ భోగం ఎన్నాళ్ళే అంటే మా అత్త సంతినుంచి వచ్చిందాకా అందంట వెనకటికి ఎవరితో. మా ఆయనకి ఓ పాత శుభలేఖ కనిపించింది. ఇందులో ఇటు చూడు రావి, రావినూతల రాజశేఖర్ గారంటే ఎవరు అని అడిగారు హఠాత్తుగా. ఎవరో ఒక పట్టాన గుర్తు రాలేదు. బుర్రలు బద్దలు కొట్టుకొని గుర్తు తెచ్చుకున్నాను. మీ పినతండ్రి కొడుకు భార్యకి మేనమామ అన్నాను. ఆయన కాసేపు ఆలోచించి గుర్తు తెచ్చుకున్నారు. అవును కదూ, మొన్న మా తమ్ముడు గృహప్రవేశంలో కనిపించి వాళ్ళ అబ్బాయికి మంచి సంబంధం చూడమని చెప్పాడు. మన రామకృష్ణ గారు లేరు, ఏది మన బాస్ రామకృష్ణ గారు, ఆయన తమ్ముడు కూతురు గురించి చెప్పాను. తీరా చూస్తే గోత్రం ఒకటైపోయింది. పాపం గుర్తు పెట్టుకొని శుభలేఖ పంపాడు. ఎంత ప్రేమో చూడు, దూరమైపోయింది. లేకపోతే పెళ్ళికి వెళ్ళేవాళ్ళం. పోనీ ఓ ఉత్తరమైనా రాశామా అని అన్నాడు. లేదు అన్నాను. ఇదిగో నాకు కోపం వచ్చేది. నేను నా పనిలో ఉన్నాను, నువ్వైనా రాయొచ్చుగా, బద్ధకం వదిలించుకొని అన్నాడు. ఎలా రాయను, పెళ్ళైన పది రోజులకు అందింది శుభలేఖ అన్నాను. మన అడ్రస్ మారిపోయిందిగా, అందుకే ఆలస్యం అయి ఉంటుంది. ఏది ఏమైనా వాళ్ళు గుర్తుంచుకొని కార్డు పంపితే మనం ఊరుకుంటే ఏం బాగుంటుంది? కారణాంతాల వల్ల రాలేకపోయాము, చిరంజీవులకు మా ఆశీస్సులు అని ఒక ముక్క రాసి పడేస్తా అని మళ్ళీ లేచారు. ఎప్పుడో ఏడేళ్ల కిందట పెళ్ళైపోయింది. ఇప్పుడు ఆశీస్సులని రాస్తే ఏం బాగుంటుంది, వద్దులేండి అన్నాను. ఓసారి బరువుగా నిట్టుంచి ఆ శుభలేఖను అవతల పడేశారు. అమ్మయ్య, మరో గండం గడిచింది. మరో అరగంట స్టోరింగ్ సాగింది. ఇవాళ ముహూర్తం బానే ఉంది. దాదాపు ఒక బస్తారు చెత్త వదిలింది అను ఆనందపడ్డాను. ఇదిగో దొరికింది, దీనికోసమే వెతికి వేసారిపోతున్నాను అన్నారు టీవీల్లా వెలిగిపోతున్న వదనంతో. ఏమిటది అని అడిగాను. బ్రహ్మాండమైన ఆఫర్ అంటూ వివరాలు చెప్తారు. ఇంటి అలంకరణ మీద అద్భుతమైన మాసపత్రిక ఉందంట. అది చదివి ఇంటిని బ్రహ్మాండంగా అలంకరించుకోవచ్చట. ఆ పత్రికకి మూడేళ్ల చెంచారయ్యి తొమ్మిది వందలు కడితే ఇంకొక పుస్తకం ఉచితంగా ఇస్తారట. మీ కారు జీవితం పెంచుకోండి అనే ఆ పుస్తకం విలువ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలట. నా కడుపులో నుంచి దుఃఖం తన్నుకొచ్చింది. మావన్నీ గవర్నమెంట్ వారి క్వార్టర్సు. ఏనాడు మొఘల్ రాజుల కాలంలో కట్టినవి. వారిని వెళ్ళగొట్టి బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. వారిని తరిమికొట్టి భారతదేశం గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంది. వయోభారం వల్ల బాగా కృశించిపోయాయి. ఎండలకి వానలకి తట్టుకోలేవు. కాస్త గట్టిగా మాట్లాడితే చాలు సున్నం పెళ్ళలు ఊడిపోయి పడిపోతాయి. వాటి రిపేర్ తలకు మించిన పని కాబట్టి వదిలేశారు. ఏ ఐదేళ్లకో ఒకసారి సున్నాలు కొడతారు. దాంతో కుర్రవేషం వేసుకున్న డెబ్బై ఏళ్ల హీరోలాగా తాత్కాలికంగా ఒక మెరుపు మెరిసినా అసలు రంగు బయటపడి యథారూపం దాలుస్తాయి. ఇలాంటి ఇంటిని ఆ ఫారిన్ పుస్తకం చదివి నేనేం అలంకరించను? ఆ మాటే అన్నాను. ఆ మ్యాగజైన్ చదివి అర్థం చేసుకుంటే రేపు రిటైర్ అయ్యాక సొంత ఇంటిని అలంకరించుకోవచ్చు. అదిగాక బ్రహ్మాండమైన పుస్తకం ఉచితంగా ఇస్తున్నారు. అందింట్లో ఉంటే మన కారును మనమే బాగు చేసుకోవచ్చు. మెకానిక్ దగ్గరికి పరిగెత్తే పనే ఉండదు. అసలు ఆ పుస్తకం చదివి మెయింటైన్ చేస్తే కార్లకు రిపేర్లే రావట. అంతా బాగానే ఉంది. మనకు కారేది అని అడిగాను. కారేముందోయ్, రేపటికే కొనేస్తాను. కారు కొనేదాకా ఈ ఈ ఆఫర్ ఉంటుందా? వచ్చే నెల రెండో తారీఖు లాస్ట్ డేట్. మళ్ళీ బద్ధకమైపోతుంది. లెటర్ రాసి పడేస్తా అని లేచారు. ఇంకా ఆగరు. పోనీ ఈ కాగితాలు నేను చూడను అన్నాను అపనమ్మకంగానే. ఇంకా నయం, నీకు పెత్తనమిస్తే నా డిగ్రీ సర్టిఫికెట్ కూడా అవతల పారేస్తావు. నీ వల్ల కాదులే అని అవన్నీ అలాగే ఉంచేయ్, రేపు ఆదివారం చూస్తాను అని వెళ్ళిపోయారు. నాకు తెలుసా విషయం. ఇల్లు నా పేర రాయమన్నా రాస్తారు కానీ ఈ కాగితాలు మాత్రం నమ్మి నా చేతుల్లో పెట్టరు. ఈ కాగితాలన్నీ మళ్ళీ గోతాలకి ఎత్తేసరికి టైఫాయిడ్ వచ్చినంత పనైంది నాకు. తుమ్మి తుమ్మి ముక్కి వాలిపోయింది. తల భారంగా అయిపోయింది. మిగిలిన చెత్తంతా ఒక పక్కకు పోగు పెట్టాను. పని మనిషిని కాకా పట్టి కాఫీ కలిపిచ్చి ఈ చెత్త శుభ్రం చేయించాలి. ఆ పని కూడా ముగించి పనిలో పని నేను కాసంత కాఫీ కలుపుకొని వచ్చి కుర్చీలో కూలబడ్డాను. ఇదిగో ఏం చేస్తున్నావు అంటూ పిలిచారాయన. తప్పుతుందా? లేచి వెళ్ళాను. గదిలో దృశ్యం చూసేసరికి మళ్ళీ గుండె జారిపోయింది. ఆదివారం రెండో గండం. ఇది పుస్తకం కంపెనీకే ఉత్తరం రాయటం పూర్తయింది కాబోలు. మంచం మధ్యలో మఠం వేసుకొని కూర్చున్నారు. ఎదురుగా శనివారం పేపరు, ఎదురుగా టీవీలో ప్రోగ్రాం వస్తుంది. ఇదిగో ఈ హీరోయిన్ పేరేమిటో త్వరగా చెప్పు. పేరులోని పొడి అక్షరాలు కూడా ఏడు నిలువులు రాసుకోవాలేటి? నేను చూద్దామని ప్రయత్నిస్తున్నా ఉండగానే దృశ్యం మారిపోయి యాంకర్ వచ్చేసింది. ఏమిటో చెప్పు అన్నారు. ఏది నేను చూడలేదు అన్నాను భయంగానే. ప్చ్! ఎక్కడ ఉంటావు, పిలిస్తే ఓ పట్టాన రావు అని విసుక్కున్నారు. ఈ పజిల్ నింపే పిచ్చి ఒకటి. ఏదో తన రోజుల్లో ఉండే తారలు జమున, సావిత్రి, షావుకారు జానకి తప్పించి తర్వాత వాళ్ళెవ్వరూ ఆయనకి తెలియదు. నన్ను సాయం అడుగుతారు. నాకు మాత్రం ఏం తెలుసు నా మొహం. నేనేమైనా ఆంధ్రప్రదేశ్లో కాపురం ఉండి సినిమాలు చూస్తుండిపోయానా? పెళ్ళైన దగ్గర నుంచి ఆయన వెంటే దేశమంతా తిరుగుతానే ఉన్నాను. అప్పటికి నాకు తెలిసినవి నా రోజులు తారలు వాణిశ్రీ, చంద్రకళ వస్తే గుర్తుబట్టి చెప్తాను. ఇద్దరం కలిసి తంటాలు పడి ఏనాడు నాలుగైదు గళ్ళు తప్ప నిండవు. ఆ భాగ్యానికి ఎందుకొచ్చిన తాపత్రయం అంటే వినరు. ఎలాగైనా పజిల్ మొత్తం నింపాలని అత్యాశ. దాంతో ఒంటి గంట దాకా తను కదలరు, నన్ను కదలనివ్వరు. పైగా అల్లాటప్ప వ్యవహారంలా చూడ్డానికి వీల్లేదు, శ్రద్ధగా చూడాలి. ఇదిగో ఆ హీరోయిన్ మొన్న ఆదివారంలో వచ్చిన సినిమాలో ఆ హీరోతో వేసింది కదూ అంటారు. వెతికి చూసినా సర్వనామాలు తప్పించి నామవాచకం లేని ఆ వాక్యం ఆధారంగా నేనేమి కనిపెట్టగలను? అందుకే గుడ్లప్పగించి టీవీ చూస్తూ కూర్చొని ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానాలు వెతికి వ్యర్థ ప్రయత్నాలు చేస్తుంటాను. ఒంటి గంట దాకా అలాగే డేరా మేకులా కూర్చొని అప్పుడే లేచి వంట వార్పు చూసుకోవాలి. అందుకే ఆదివారం వస్తుందంటే నాకు అమితమైన భయము. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తము. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.